Hello everyone, welcome back to Vijaya Benaiah channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బై గాడ్స్ గ్రేస్ మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు నేను మీ అందరితో ఒక కర్రీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏం ఏం కర్రీ అని అంటే పొటాటో విత్ ఎగ్ కర్రీ. చాలా సింపుల్గా టేస్ట్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా చేయొచ్చు, అసలు వంట రాని వారైనా కానీ చేయొచ్చు అనమాట. ఒకసారి ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్
ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ తీసుకొని వాటర్ పోసి బాయిల్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇటు సైడ్ ఏమో ఒక ఫైవ్ పొటాటోస్ తీసుకున్నాను. ఇటు సైడ్ పొటాటోస్ బాయిల్ చేస్తూ ఉన్నాను. ఈ రెండు బాయిల్ అయిన తర్వాత ఇంకేం చేయాలి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను.
త్రీ ఆనియన్స్ తీసుకొని పీల్ చేసేసి నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ను మిక్సీకి పట్టేసుకోవాలి, పేస్ట్ చేసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చాపర్ ఉన్నా కానీ ఇలా ఆనియన్స్ను చిన్నగా కట్ చేసుకుని అయినా వేయచ్చు, ఒకవేళ పేస్ట్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళకి. ఇంకా నేను పవర్ ఆఫ్ అయింటే ఇలా చాపర్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా చాపర్ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ త్రీ టమాటాస్ తీసుకున్నాను. ఇక్కడ త్రీ టమాటాస్ చిన్నగా చాప్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. టమోటా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొంచెం అల్లము పీ పీల్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెండింటిని చిన్నగా దంచుకోవాలి. దంచుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అల్లం వేసి దంచుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒకవేళ ఆల్రెడీ పేస్ట్ ఉంది అని అంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు అల్లం దంచేసాను, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దంచుతాను. కచ్చా పచ్చగా అయితే దంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఎగ్స్ ఉడికిపోయాయి, ఇంకా పొటాటోస్ కూడా ఉడికిపోయాయి. పెను హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుంటా ఉన్నాను.
సరిపడ్డ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఆవాలు, తర్వాత జీలకర్ర, ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసాలి. బాగా ఒకసారి మిక్స్ చేయాలి. ఇవి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను ఇప్పుడు. తొందరగా ఆనియన్స్ వేగుతాయి సాల్ట్ యాడ్ చేస్తే. ఇంకొకసారి అంతా మిక్స్ చేసేస్తాను ఇలా. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేస్తూ ఉన్నాను రెండు. కర్రీ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఎగ్స్ ఇంకా పొటాటోస్ ముందుగా ఉడకబెట్టేసుకుంటే అవి ఉడికేలోపు మనం కావాల్సినటువన్నీ కట్ చేసుకొని చేయొచ్చు. చాలా తొందరగా అవుతుంది, ఈజీగా కూడా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తూ ఉన్నాను. లైట్గా వేగాయి. ఇప్పుడు కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేస్తా ఉన్నాను, పసుపు యాడ్ చేస్తున్నాను కొంచెము. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు టమాటాస్ కూడా యాడ్ చేసేసాం.
టమాటాస్ని పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు, ఇంకా గ్రేవీ మంచిగా ఉంటుంది. ఇక్కడ నాకు పవర్ ఆఫ్ పోయింటే ఇంకా సరే అని టమాటాస్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా సేమ్ పేస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. కొంతమంది తొక్కలన్నీ తీసుకొని తినాలి అని అంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా పేస్ట్ చేసుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది.
వేసేసుకుందాం ఇందులో.
ఇలా పొట్టు తీయకుండా దంచాను కాబట్టి ఇలా కనిపిస్తూ ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకవేళ మీకు పొట్టు తీసి దంచుకోవాలి అలా ఇష్టం ఉంటే అలా అయినా చేసుకోండి, బాగుంటుంది. ఇలా కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది పొట్టు తీయకుండా చేస్తే. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయింది. ఇంక ఇప్పుడు లైట్గా కారం పొడి యాడ్ చేస్తా ఉన్నాను. ముందుగా టూ చిల్లీస్ వేసాను కదా, కొంచెం కారం అయితే చూసి వేసుకోండి. ఎక్కువ తినాలి, స్పైస్ ఎక్కువ ఇష్టం ఉండే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంక తర్వాత కొరియాండర్ పౌడర్ వేస్తూ ఉన్నాను. ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని చేసుకుంటే అడుగంటదు, లేకపోతే మాడిపోతుంది. స్టవ్ అయితే స్లిమ్లో పెట్టుకొని బాగా కొంచెం ఈ కారం అనేది స్మెల్ పోయేంత వరకు ఇలా బాగా వేగితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక వన్ మినిట్ ఇలా వేయించేసుకుందాము. ఇప్పుడు లైట్గా వాటర్ వేస్తూ ఉన్నాను. హైలో పెట్టాను, ఇప్పుడు స్టవ్ హైలో పెట్టాను. లైట్గా వాటర్ వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను హైలో పెట్టాను స్టవ్. ఇంకా కొన్ని వాటర్ వేస్తాను. ఈ స్టేజ్లో ఇంకా కొన్ని వాటర్ వేసుకోవచ్చు. సాల్ట్ ఏదైనా సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. సాల్ట్ అయితే అప్పుడు మనం కొంచెమే కదా వేసింది, తక్కువ ఉంది. అన్నీ స్పైసెస్ సరిపోయాయి. స్పైసెస్ అంటే కారము, ఉప్పు అన్నీ సరిపోయాయి. ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేస్తూ ఉన్నాను కొంచెం. ఇంకా కొన్ని వాటర్ పడుతుంది కదా, ఇప్పుడు ఉప్పు అయితే వేసేసుకున్నాను. లైట్గా వాటర్ కూడా పోస్తూ ఉన్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా పడుతుంది వాటరు. అంటే మనకు ఎంత కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ, దానికి తగ్గ పోసుకుంటా ఉంటే సరిపోతుంది. మరీ వాటర్ వాటర్గా ఉంటే తినలేము కదా, బాగుండదు.
ఇలా కొంచెం స్లిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు బాగా మరిగింది. అదే ఈ మసాలా అంతా టమాటా, ఆనియను అన్నీ మొత్తం బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా పొటాటోస్, పీల్ తీసేసి ఇందులో వేసాను. వేసి ఒకసారి మంచిగా, నేను లావుగా ఉండాలని ఇలా చిన్న పొటాటోస్ రెండుగా చేసేసి అలానే వదిలేసాను. చాలా బాగుంటుంది, అలా ఒకసారి ట్రై చేయండి. పొటాటో చిన్న పొటాటోస్ టూ ఉంటాయి కదా, అందులో ఆఫ్ చేశాను. ఆఫ్ ఆఫ్ చేసి రెండు రెండుగా వేసాను. కొన్ని అయితే అలానే వదిలేసాను ఇలా లావుగానే. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఫస్ట్ పొటాటోస్ను ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా వదిలేద్దాము. పొటాటోస్కి ఉప్పు కారము అంతా పడుతుందన్నమాట. స్లిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పొటాటో మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మన లాస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇక్కడ ఎగ్ ఉంది కదా, ఎగ్గుకు ఒక నాలుగు ఘాట్లు పెట్టేసుకుందాము. ఇలా ఘాట్లు పెట్టేసి ఇందులో అన్ని ఎగ్స్ వేయాలి. వావ్, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా ఒక్కసారి మెల్లిగా ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ వద్దు, మళ్ళీ ఎక్కువసేపు పెట్టుకుంటే లబ్బర్ల లాగా వెళ్ళిపోతాయి ఎగ్స్, గట్టిగా పోతాయి అన్నమాట. వావ్, చూడ్డానికే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. స్మెల్ అయితే సూపర్గా వస్తూ ఉంది ఇప్పటికే. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా స్లిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఉడికిపోయింది. ఇంకా లాస్ట్గా ఫైనల్ టచ్ కొత్తిమీరతో గార్నిష్ చేస్తూ ఉన్నాను. అయిపోయింది. ఇంతే, ఎగ్ కర్రీ చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఇలా ట్రై చేయండి. అస్సలు సూపర్గా ఉంటుంది. టేస్ట్ చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను కూడా టేస్ట్ చేసి మీతో ఎలా ఉంది అనేది కూడా పంచుకుంటాను. ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా రైస్ కావాలి. ఒక్కసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. వెయిట్ చేయండి, అన్నం పెట్టుకొని వస్తా. వేడి వేడి రైస్ రైస్ పెట్టేసుకొని ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. కాలుతుంది. బాగుంది కదా, సూపర్.